ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు మరియు యూనిసెఫ్ వారు వెల్లడించిన ఒక సమాచారం ఏంటంటే, ప్రతి ఐదు మరణాల్లో ఒక మరణం అనారోగ్యకరమైన ఆహారంతోనే జరుగుతున్నది అని వీళ్ళిచ్చిన స్టేట్మెంట్. ఇది జూలై నాలుగవ తేదీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రిలీజ్ చేసిన స్టేట్మెంట్ అన్నమాట. ఇది మన పేపర్స్లో వచ్చింది. ఇది అంటే ప్రతి ఐదు మరణాల్లో ఒక మరణం అనారోగ్యకరమైన ఆహారంతోనే జనాలు చచ్చిపోతున్నారంటే కారణం ఏమిటి? మోతాదుకు మించి రుచికరమైన ఆహారాలు అని ఏమన్నారంటే వాళ్ళు తీపి పదార్థాలు ఎక్కువ తింటాము, వేపుళ్ళను ఎక్కువ తింటాము, నిలవుంచిన ఆహార పదార్థాలు అంటే నిలవ పచ్చళ్ళనే కాదు, ఇక్కడ మనం మార్కెట్లో కొనుక్కునే readymade foods, packed foods, stored foods, ఇవన్నీ ఇలాంటివన్నీ జీవనశైలి సంబంధమైన వ్యాధులకి పంజా విసురుతున్నాయి అన్నారు వాళ్ళు. అంటే ఈ ఆహారాల వల్ల ప్రతి ఐదు మరణాల్లో ఒక మరణం, వీటి మోతాదుకు మించి వీటి వాడకం ఎక్కువ అవటం వల్లే ఇట్లా ఐదు మరణాల్లో ఒక మరణం అనారోగ్యకరమైన ఈ ఆహారాల వల్ల జరుగుతున్నదని వాళ్ళ విశ్లేషణని క్లియర్గా ఇచ్చారు. మరి ఇవి మోతాదుకు మించి తినటం అనేది వాళ్ళు ఎందుకన్నారు, దానికి కొలత కూడా ఇచ్చారండి. ఇదిగో ఇన్ని గ్రాముల మాంసం కంటే రోజుల్లో లోపలికి వెళ్ళకూడదు, పంచదార పదార్థాలు వెళ్తే ఎన్ని గ్రాములు మించి అసలు వెళ్ళకూడదు, నూనె వెళితే ఇదిగో పది గ్రాములు ఇరవై గ్రాములు మించి ఆయిల్ వెళ్ళకూడదు అని ఇట్లాంటి ప్రతిదీ లెక్క. ఇవన్నీ మోతాదుకు మించి వెళ్ళిపోవటం వల్ల సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు స్వీట్స్ ఏంటి, హాట్స్ ఏంటి, వేపుళ్ళు ఏంటి, ఇవన్నీ కూడా ఒక్క ఎగ్జాంపుల్కి నేను చెప్తా. మీరందరూ మనం జీవితం గురించి ఆరోగ్యం గురించి కాస్త ఆలోచిస్తే ఒక వాస్తవం పూర్వీకుల నుంచి మనం తీసుకోవచ్చండి. పూర్వం రోజులు అసలు పోషకాలు లేవు, మంచి ఆహారాలు దొరకలా, పాపం వాళ్ళకి డబ్బులు లేవు, లభించలేదు కూడా. వాళ్ళు ప్రొద్దున అన్నం, మధ్యాహ్నం అన్నం, సాయంకాలం అన్నమే తినేవారు. అయినా సరే అరవై డెబ్బై ఏళ్ళ పాటు, ఎనభై ఏళ్ళ పాటు షుగర్ కానీ, బీపీ కానీ, గుండె జబ్బులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, పక్షవాతాలు రాకుండా జీవించగలిగారు. మరి అరవై డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల వయసులో రావాల్సిన ఈ రోగాలు ఇరవై ముప్పై సంవత్సరాల వయసులో ఎందుకు వస్తున్నాయంటే మోతాదుకు మించి ఇప్పుడు చెప్పిన ఆహారాలు తింటాము. మరి వాళ్ళకెందుకు రాలేదు, వాళ్ళు తినలేదంటే తిన్నారు, వాళ్ళు హాని కలిగించిన మోతాదులో తిన్నారు, హాని కలిగించి మరణానికి దారితీసే విధంగా ఎక్కువ మోతాదులో మనం వీటిని తింటున్నాం. మరి వాళ్ళు వీటిని ఎట్లా తినేవారో తెలుసండి? ఇడ్లీ కానీ, ఆవిరి కుడుము కానీ, దిబ్బరొట్టి కానీ ఇవన్నీ కూడా ఇరవై రోజులకో నెల రోజులకో ఎప్పుడో కాస్త ఇంట్లో అందరు ఖాళీగా ఉండి ఏదైనా ముసురు బట్టి పనికి వెళ్ళని రోజున ఇలాంటి ఒక్కరోజు రెండు రోజులు ఎప్పుడన్నా తినేవారు నెలలో. ఇప్పుడు మనం ప్రతిరోజు ఇవే తింటున్నాం.
తీపి పదార్థాలంటే పంచదారనే కాదు ఇక్కడ, ఇవి ఇండైరెక్ట్ చక్కెరలు, పిండి పదార్థాలు. అలాగే వాళ్ళ రోజు వేపుళ్ళు తినేవాళ్ళు కాదు, చుట్టాలు వచ్చినప్పుడు వేపుళ్ళు చేసి పెట్టేవారు. అది రోజు మసాలా కూరలో నూనె వండుకు తినేవారు కాదు, చుట్టాలు వచ్చినప్పుడు తినేవారు, పండగలప్పుడు మాత్రం తినేవారు. స్వీట్లు హాట్లు ఏమైనా తినాలంటే పండగన్నా రావాలి, పెళ్ళన్నా రావాలి, లేకపోతే ఇంట్లో శుభకార్యమన్నా కావాలి. అందుకని ఇలాంటివన్నీ సంవత్సరంలో పది పదిహేను సార్లు ఇరవై సార్లు మించి వచ్చేవి కాదు. అందుకని పదిహేను ఇరవై సార్లే స్వీట్లు హాట్లు తినేవారు, మిగతా రోజుల్లో తినేవారు కాదు. అందుకని మోతాదు మించలా, అందుకని రోగాల పంజా విసర్లా అక్కడ. అందుకని వాళ్ళకి ఎక్కువ సంవత్సరాలు జీవించిన రోగాలు ఎందుకు రాలేదు అంటే కారణం ఇది. ఇప్పుడు మనకు ప్రతిరోజు పండగే, ప్రతిరోజు స్వీట్ హాట్ తీసుకోవటం వల్ల ఇలాంటివన్నీ ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి వాటిని ఎంత దూరం చేస్తే ఆరోగ్యానికి ఆయుష్కి అంత మంచిది. మరి వీళ్ళు అనారోగ్యకరమైన ఆహారం ఇలాంటి వాటిని వదిలేసి ఏం తింటే పది కాలాల పాటు పచ్చగా ఉంటారని ఇక్కడ హెడ్డింగులో కనపడుతున్నది. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, చిరుధాన్యాలు ఇవి బాగా తినాలి. ఇవి ఎంత ఎక్కువ తింటే అంత ఆయుష్, అంత ఆరోగ్యం. ఇప్పుడు మనం మన ఇన్ని సంవత్సరాల నుంచి మనం చెప్పుకునేది ఏంటండి, నేను కూరలు ఇంతంత తినండి అని చూపిస్తుంటే ఎవడన్నా ఒక్కడన్నా అసలు మీకు ఇట్లా చూపించడం అనేది విన్నారా? ఎవరు చెప్పరు మీకు. అందుకని ఆకుకూరలు రోజు వండుకోండి. ప్రతిరోజు మార్కెట్కి వెళ్ళామంటే ఆకుకూర కొనకుండా రాకూడదు. ప్రతిరోజు ఆకుకూర పప్పు వేసి వండుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటు కూరగాయలు ఆకుకూరలు వెళ్తే న్యాచురల్గా విటమిన్స్ మినరల్స్ వెళ్తాయి, క్యాలరీస్ కౌంట్ పెరగదు, ఫైబర్ కౌంట్ పెరుగుతుంది, పోషకాల కౌంట్ పెరుగుతుంది. అందుకని ఇలాంటి ఆహారాలు ఎక్కువ తినాలి. పాలిష్ పట్టని ధాన్యాలు, చిరుధాన్యాలు, ముఖ్యంగా వరి గోధుమల కంటే కూడా చిరుధాన్యాలు మంచివి. వాటిని కూడా పాలిష్ పట్టకుండా వాడుకోవాలి. అది కూడా పనికి తగ్గట్టు మోతాదులో ధాన్యాలు తినాలి. ఇలాంటి పాలిష్ పట్టని మిల్లెట్స్ని రవ్వగా చేసి ఆ రవ్వను ఉపయోగించుకోండి, పోషకాలు పోకుండా ఉంటాయి. అలాగే దోశ కానీ అట్లు కానీ చపాతీలు కానీ ఇట్లాంటివి చేసుకోవాలంటే ఈ మిల్లెట్స్ని పౌడర్గా చేసి ఆ మిల్లెట్స్ పిండితోనే మనం ఇట్లాంటి వాటిని ఉపయోగించుకుంటే పోషకాలు బాగా వెళతాయి అన్నమాట. అందుకని ఇలాంటి పాలిష్ పట్టని ధాన్యాలను ఈ రకంగా వాడుకోవటం, ఫ్రూట్స్ని ప్రతిరోజు ఒక ముప్పై నుంచి నలభై శాతం మన దినచర్యలో భాగం చేసుకోవాలి. ఫలాహారం, పండ్లు సూక్ష్మ పోషకాలను ఇస్తాయి, ఇమ్యూనిటీని బాగా బూస్ట్ చేస్తాయి. ఈ చిరుధాన్యాలతో పాటు ఇరవై ముప్పై శాతం అన్న విత్తనాలు తినాలి, ఎండు విత్తనాలు నానపెట్టుకుని. అందుకని ఇలాంటి మోతాదు మనం ఇట్లా ఫిక్స్ చేసుకుంటే ఇవి పది కాలాల పాటు మనం ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి ఇవి అవకాశం కలిగిస్తాయి. మనందరినీ మన పెద్దలందరూ కూడా ఎలా దీవిస్తారండి వయసులో ఉన్నప్పుడు? పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండు బిడ్డ అని అందరూ దీవిస్తుంటారు. పది కాలాల పాటు చల్లగా ఉండు అన్నోళ్ళు ఉండట్లేదు. పది కాలాల పాటు ఉండని అంత మంచి దీవెనలు ఇచ్చినా మనం ఉండలేకపోతున్నాం. కారణం, మనం నమ్ముకున్న ఆహారం చెడ్డది, మన ఆయుష్ని తీసేసేది, మన జీవనాన్ని తగ్గించేది. కాబట్టి అలాంటి హాని కలిగించే ఆహారాలకి కాస్త కంట్రోల్లో ఉంచుకుని అప్పుడప్పుడు తినండి. ఆరోగ్యాన్ని ప్రసాదించే ఇలాంటి మంచి ఆహారాలు ప్రతినిత్యం తినండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.